సమాజంలో చాలా మంది బతకడానికే కష్టపడతారు. కొందరు ఉద్యోగం చేస్తే, కొంతమంది పంటలు పండిస్తే, మరికొంతమంది వ్యాపారం చేస్తూ ఇలా ఏదో ఒక పని చేస్తూ కుటుంబ భారాన్ని మోస్తూ జీవిస్తూ ఉంటారు. ఈ ప్రయాణంలో పైసా పైసా కూడబెట్టుకుని తమ పిల్లల అవసరాలు, తమ అవసరాలు తీర్చుకుంటూ ఉంటారు. ఈ ప్రక్రియలో నిత్యం మనకు కావలసినవి నిత్యావసర వస్తువులు కొనుగోలు చేస్తూ ఉంటాం. ఎందుకంటే ఇవి లేనిదే పొయ్యి వెలగదు, ఇంటిల్లపాదికి కడుపు నిండదు. సంపాదించుకున్న దాంట్లో సగం మన తిండి కోసం ఖర్చు చేస్తూ ఉంటాం. ఈ ప్రయత్నంలో మనం నిత్యం మన ఇంటికి కావలసిన సబ్బులు, నూనెలు, పప్పులు, బియ్యం లాంటి ఎన్నో వస్తువులు కొనుగోలు చేస్తూ ఉంటాం. ఈ మధ్యకాలంలో మన అవసరాలు పెరిగాయి, అనుగుణంగా ఇంటి ఖర్చు కూడా పెరిగింది అనే చెప్పాలి. అయితే నిత్యావసరాలు కొనుగోలు చేసేటప్పుడు మధ్యతరగతి మనుషులైన మనం ఎక్కువగా తక్కువ రేటు ఎక్కడ వస్తుంది, ఆఫర్ ఎక్కడ వస్తుంది, ఏ వస్తువు మీద వస్తుంది అని ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటాం. మన ఆలోచనలను, అవసరాలను సొమ్ము చేసుకోవడానికి గల్లీకొక మాల్ రకరకాల పేర్లతో దర్శనం ఇస్తూ ఉన్నాయి. More, D Mart, Reliance Mart లాంటి సూపర్ మార్కెట్లు లాంటివెన్నో అడుగడుగునా కొనుగోలుదారులను ఆకర్షిస్తూ ఉంటాయి. మనం ఈ మార్ట్లలో ఎక్కువగా నాణ్యమైన వస్తువులు దొరుకుతాయన్న ఆశతో వెళ్లి సరుకులు కొనుగోలు చేస్తూ ఉంటాం. చిన్న చిన్న కొట్టులలో కొనడం ఓ నామోషీలా ఫీల్ అవుతూ ఈ మధ్య ప్రతి ఒక్కరూ ఈ సూపర్ మార్కెట్లలో కొనటం ఒక సామాజిక స్టేటస్ అంటూ అక్కడికెళ్లి కొనడం మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఈ మాల్స్లో కొనుగోలు చేస్తున్న వస్తువులు సరసమైన ధరలకే పొందుతున్నామా, నాణ్యమైన వస్తువునే పొందుతున్నామా అన్న విషయం ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎంతో కష్టపడి సంపాదించిన మన కష్టార్జితాన్ని పోసి సరుకులు కొనుగోలు చేసినప్పుడు నాణ్యమైన వస్తువులు పొందే హక్కు కొనుగోలుదారులుగా మనకు ఉంది. కానీ మన హక్కు మనం పొందుతున్నామా? ఈ విషయం ప్రస్తుత పరిస్థితులలో మనం ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది అనే చెప్పాలి. కొనుగోలుదారుని అవసరాలను దృష్టిలో పెట్టుకున్న వాణిజ్య వ్యాపార సంస్థలు తమ లాభాపేక్షతో వస్తువుల నాణ్యతపై దృష్టి సారించటం లేదు. కొన్నిసార్లు ఏది అసలు, ఏది నకిలీ అని తెలుసుకోవడం కష్టంగా ఉంది. అంతేకాదు, వస్తువు యొక్క గరిష్ట ధర అనగా M.R.P ధర కంటే అదనంగా వాళ్ళు అమ్ముతున్నారు. ఇది గమనించకుండానే మనం మార్కెట్ యాజమాన్యులు చెప్పిన ధరకే కొనుగోలు చేసుకుంటున్నాం.
ఉదాహరణకి నూనె పాకెట్ ధర 160 రూపాయలు ఉంటే 170 రూపాయలుకి అమ్ముతున్నారు. అది మనం పెద్ద పట్టించుకోవటం లేదు. పైగా పెద్ద పెద్ద షాపుల్లో మన డబ్బుకి సరిపడా సరుకులు వస్తున్నాయి, నాణ్యమైన సరసమైన ధరలలో వస్తున్నాయి అనే అనుకుంటున్నాం. కానీ M.r.p ధరపై 10 రూపాయలు అదనంగా మన దగ్గర నుంచి వసూలు చేస్తున్నాడు. ఎందుకిలా చేస్తున్నావు అని అడిగిన వినియోగదారునికి సమాధానంగా ఇంతవరకు లక్షల పాకెట్స్ అమ్ముడుపోయాయి, ఎవరూ మీలా అడగలేదు అని సమాధానం చెప్పాడు ఆ షాపు యజమాని. చూసారా, అది అన్యాయమని ఎవరూ అడగలేదు కాబట్టి లక్షల పాకెట్లను అమ్మి వ్యాపారం చేసుకున్నాడు. అంటే మనమే ఈ అవకాశం వాళ్ళకి ఇచ్చాం, మనం ప్రశ్నించకుండా వదిలేస్తున్నాం. M.r.p ధరపై అదనంగా వసూలు చేయటం అన్యాయమైన వాణిజ్య పద్ధతులను, అన్ఫేర్ ట్రేడ్ ప్రాక్టీస్ అవలంబించడం అని తెలుసుకోండి. ఇటువంటి కార్యకలాపాలు చట్టవిరుద్ధం. అటువంటి షాప్స్, మాల్స్ పై ఫిర్యాదు చేయండి. వినియోగదారుల కమిషన్ని ఆశ్రయించండి. అదనంగా వసూలు చేసింది 10 రూపాయలు లేకదా అని వదిలేస్తే రూపాయి రూపాయి కష్టపడి సంపాదించిన మన కష్టార్జితాన్ని అప్పనంగా అప్పజెప్పిన వాళ్ళం అవుతాం. మరిన్ని మోసాలు చేయడానికి అవకాశం ఇచ్చిన వాళ్ళం అవుతాం. మిత్రులారా, నిత్యావసర వస్తువులు కొనుగోలు చేసినప్పుడు కాసింత జాగ్రత్త వహించండి. వస్తువులపై ఉన్న ధరలను పరిశీలించండి. అన్యాయమైన వాణిజ్య పద్ధతుల నుండి మనల్ని మనం రక్షించుకుందాం. అదనంగా వసూలు చేస్తే ప్రశ్నించండి. ప్రశ్నించినా వినకపోతే వినియోగదారుల కమిషన్ని ఆశ్రయించండి. సత్వర న్యాయం పొందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి.